PRAJAA TV Telugu news.
ఈరోజు కరువు మండలంగా లేకపోతే మాకెంత దుర్భిక్షంగా ఉంది చూడండి. అసలు ఈ మండలంలోనే వనరులు లేవు, నీటి వనరులు.
23 పంచాయతీల్లో ఒక 5-6 మినహాయిస్తే మిగతా పంచాయతీలని వర్షాభావ పరిస్థితుల మీద ఆధారపడాల్సిందే కదా. ఇప్పుడు ఏమున్నా ఆ ప్రాంతంలో ఎల్లుట్ల ఈ కడవకల్లు వరకు అటు వరకు అట్లా అది కూడా ఈసారి నష్టంతో ఎంత వచ్చిన అకాల వర్షాలతో చాలా నష్టపోయినారు. అది కూడా
మాట్లాడు
మాట్లాడు నువ్వు.
తీసుకునేటప్పుడు లోకల్లో చెప్పాలన్నా
ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేసి ముందే ఐడెంటిఫై చేసి అలాగే ఏమున్నాయో
ఎక్కడా కూడా తెలియదు.
అట్లా తీసుకోరు. అది ఆల్రెడీ డేటా
మేమేమనుకుంటా అంటే ఈ స్కీమ్స్ అనేవి కొట్టే ఇట్లా కరువు మండలాలు లేకుండా చేస్తాను.
లేదు, అట్లేం లేదు.
మాయకుంటే
శనగ పంటకే శనగలగూడూరు అనేది చాలా విస్తీర్ణం భూమి.
ఒక పంట మీద ఆధారపడతారు.
పాడు ఒక 6-7 పంచాయతీలు అనేది మండలం విస్తీర్ణం. ఇంకొకటి సెలనూరు పక్కన.
అసలు పండుగ జనాలు జగన్ రెడ్డి ఉంటే అసలు స్కీమ్ వేస్తానే జరిగిపోతాను, ఇది రాకుండా
పెట్టుబడి సాయం కూడా లేదు సార్. పెట్టుబడి సాయం కింద ఇప్పుడు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అని వచ్చేది. ఈయన వచ్చిన తర్వాత పెట్టుబడి సాయం లేక ఆడు అసలు రైతులు అంటే అసలు ఏమో సరిపోరు. అది
ఏడీ మేడం కూడా మా ఊర్లో ప్రత్యేకంగా మీటింగ్ పెట్టింది సార్. మీటింగ్ పెట్టి మీరు రైతులు ఇబ్బంది పడతారు, ఇన్సూరెన్స్ కట్టుకోరి కట్టుకోరి మా ఊర్లో 90% ఇన్సూరెన్స్ అంతా కట్టినారు సార్. ఇన్సూరెన్స్ కట్టుకోండి అయ్యా, మనం ఏదైనా వచ్చే బాబు. లేకపోతే మా పరిస్థితి చాలా తీవ్రంగా దారుణంగా ఏర్పడుతుంది సార్.
నేను 4-5 గ్రామాలు మనకు
హార్టికల్చర్ తక్కువ ఉంటుంది.
కక్కలపల్లి
గొర్రె దింపలేదు సార్. నీళ్ళు మాకేం లేవు, నీళ్ళు మా ఊర్లో
వచ్చేది. ఈసారి మా కరువు మండలం లేకుండా చేస్తే ఎల్లనూరు ఎట్లుంది? అట్లా ఊరు కరువు మండలం.
వాళ్ళకి ఈలే.
మనకు కావాలా సార్?
ఏ ఊర్లో చెప్పండి సార్, అందరికీ మాకు గూడూరుకే కాదు సార్, పుట్లూరు మండలం అంతా చెప్తున్నాం మేము.
మనకేం సంబంధం లేదు. మనకి ఇవన్నీ పుట్లూరు మండలం ఇవ్వాల. అట్లా
మా గూడూరుకే అనేది కాదు, పుట్లూరు మండలం అంతా ఇవ్వండి.
మనం అడిగే ముందు అడుగుతున్నాం.
మండలం ప్రకటించాలా?
యాడికి ఏమైంది పెద్ద పప్పు అది పెద్దోడు ఊరికి ఏమైంది కడవ
ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యవసాయాన్ని పండుగ వాతావరణం చేస్తాను, ధనికులను చేస్తానన్న దాంట్లోనే ఉచిత విద్యుత్ కానీ, తర్వాత రైతు భరోసాలు కానీ, లేకపోతే సున్నా వడ్డీ కానీ, ఇట్లాంటి ఎన్నో పథకాల వల్ల గ్రామీణ ప్రాంతాలు ఒక స్థాయికి వచ్చాము. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి రైతు భరోసా ద్వారా రైతులకు అనేక ప్రయోజనాలు కలిగాయి. కానీ మీరు కూడా మంచి చేస్తారు, మీరు ఎలక్షన్స్లో చెప్పినవన్నీ నెరవేరుస్తారు, సూపర్ 6 అన్నది దాంట్లో రైతు భరోసా కింద ఎకరాకు 20,000 ఇస్తారని చెప్పి ప్రతి రైతు నమ్మాము. భూమి ఉన్నవాడు ప్రతి ఒక్కడు రైతు, పల్లెలే పట్టుకొమ్మలని చెప్తారు. మీరు ప్రతి స్టేజ్ మీద మాట్లాడతారు. మీరంటే మా గౌరవము, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ప్రజలు మీకు ఓటేశారు. దయచేసి మా పుట్లూరు మండలాన్ని కూడా కరువు ప్రాంతంగా ప్రకటించి ఈ రైతుల్లో ఉత్సాహం చూడండి. లేకపోతే వ్యవసాయమే దండగ అనేది మీ మాటల ప్రకారం నిజమవుతుంది. ఎన్నో ఆత్మహత్యలు చవి చూడాల్సి వస్తుంది. మేము కనీసం తాగడానికి కూడా లేవు. మేము మిమ్మల్ని వేరే ఉద్దేశంతో మాట్లాడలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మా కరువు మండలంగా ప్రకటించండి, మాకు తాగునీటి వసతి కల్పించండి. మేము మీకు ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాము. రాజకీయాలు వస్తాయి పోతాయి. మీరు ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చారు, రైతాంగం కుటుంబం నుండి వచ్చారు. మీరు అర్థం చేసుకోండి రైతులు పడే బాధలు. గత ప్రభుత్వం వల్లే మీరు చేస్తారు, ఇంకా ఎక్కువ చేస్తారు. మీరు చెప్పిన సూపర్ 6 అని చెప్పేసి మేము అందరము నమ్మాము, ఇప్పటికి కూడా నమ్ముతున్నాము. 10 నెలలు అయిన తర్వాత కూడా మేమేం మాట్లాడడం లేదు. అంటే మీరు అర్థం చేసుకోండి రైతుకి ఎంత ఓర్పు ఉంటుందో. ఈరోజు వ్యవసాయం చేయాలంటేనే ఎంతో వ్యయ ప్రయాసాలకు ఇదైంది. ఈరోజు యూత్ అంతా గ్రాడ్యుయేట్లు కానీ మిగతా వాళ్ళందరూ కూడా గ్రామాలలో వ్యవసాయాలు చేస్తున్నారు. ఈరోజు మాకు వర్షాభావమే లేదు. మీరు కనీసం కరువు మండలం కూడా ప్రకటించలేదు. అది మీ చేతిలో పని, మీరు చేస్తారని చెప్పి మేమందరం ఆశిస్తున్నాము. దయచేసి మా ఆత్మహత్యలు చూడాలనుకుంటే మీరు మా ఓపికను పరీక్షించండి. మీరు ముఖ్యంగా మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము గ్రామస్తులందరి తరఫున మేము కోరుకుంటున్నాము.